Tollywood ప్రముఖ నిర్మాత Dil Raju కొన్నేళ్లుగా ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్గా రాణిస్తున్న విషయానికి తెలిసిందే. డిస్ట్రిబ్యూటర్గా కెరీర్ స్టార్ట్ చేసి ఆయన ఇప్పుడు అగ్ర నిర్మాతగా మారారు. దిల్ మూవీతో ప్రొడ్యూసర్గా ఆయన ఇప్పటి వరకు ఎన్నో బ్లాక్ బస్టర్ చిత్రాలు ఆడియన్స్కు అందించారు, హిట్స్ అందుకున్నారు. కొన్నేళ్ల క్రితం స్థాపించిన శ్రీ Venkateswara Creations బ్యానర్పై ఇప్పటికే బోలెడు సినిమాలు తెరకెక్కించిన Dil Raju కొన్ని రోజుల క్రితం Dil Raju ప్రొడక్షన్ సంస్థను కూడా మొదలుపెట్టారు. రీసెంట్గా Dil Raju డ్రీమ్స్ బ్యానర్ను కొత్త తరం నటీనటులను పరిచయం చేసేందుకు ఆయన స్టార్ట్ చేశారు. త్వరలో ఫస్ట్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేయనున్నారు. అయితే Venkateswara Creations తో పాటు Dil Raju ప్రొడక్షన్స్ బ్యానర్ల లైనప్లో అనేక సినిమాలు చేర్చారు Dil Raju. ఇప్పుడు మరికొద్ది రోజుల్లో తమ్ముడు మూవీతో సందడి చేయనుండగా ఇంకా కొన్ని ప్రాజెక్టుల షూటింగ్స్ ను త్వరలో మొదలుపెట్టనున్నారు. మరికొన్ని సినిమాలు ఫిక్స్ చేస్తున్నారు, త్వరలో ప్రకటించనున్నారు. స్టార్ హీరో Vijay Deverakonda తో Rowdy Janardhan మూవీ తీయనున్నారు Dil Raju. రాయలసీమ నేపథ్యంలో సాగే పొలిటికల్ డ్రామాగా ఆ సినిమా రూపొందుతున్నట్లు వార్తలు వస్తుండగా రవికిరణ్ కోలా తెరకెక్కిస్తున్నారు. మరికొద్ది రోజుల్లో షూటింగ్ మొదలవ్వనుండగా దేవరకొండ తన లుక్ను మూవీ కోసం మార్చినట్లు తెలుస్తోంది. అదే సమయంలో ఇప్పుడు Nithin తో తమ్ముడు మూవీ చేసిన Dil Raju ఆ తర్వాత ఆయనే హీరోగా Ellamma మూవీ తీయనున్నారు. వేణు ఎల్దండి దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమా కోసం Nithin సిద్ధమవుతున్నారు. మరోవైపు Mollywood super hit movie Marco director హనీఫ్తో ఒక సినిమా చేయనున్నారు Dil Raju. ఓ యానిమల్ బేస్డ్ మూవీ కూడా తీయనున్నారు. అందులో స్టార్ హీరో యాక్ట్ చేయనున్నారు. వీటితోపాటు జటాయు వెబ్ సిరీస్ను తెరకెక్కించనున్నారు. ఇంద్రగంటి మోహనకృష్ణ దర్శకత్వం వహించనున్న సిరీస్ను ఇప్పటికే Dil Raju అనౌన్స్ చేశారు. జటాయు పాత్ర చుట్టూ సిరీస్ ఉండనుంది. ఈ మేరకు తమ్ముడు ప్రమోషన్స్లో భాగంగా అప్కమింగ్ ప్రాజెక్టుల గురించి రివీల్ చేశారు.